సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం నాగులపాటి అన్నారం జిల్లా పరిషత్ హై స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరంలో మా అందరితో కలిసి పదో తరగతి చదివేటటువంటి గర్నె బాలయ్య ఇటీవల అకస్మాత్తుగా గుండెపోటుతో చనిపోవటం అనేది మా అందరికీ బాధాకరం. ఎంతో చలాకిగా నవ్వుతూ నవ్విస్తూ ఎప్పుడు అందరితో కలివిడిగా ఎవరితో గొడవ లేకుండా చాలా కలివిడిగా ఉండేటటువంటి వ్యక్తి బాలయ్య. వాని మరణం మా అందరినీ, మా బ్యాచ్ అందరినీ కూడా చాలా బాధను కలిగించింది. వాని లేని వాను లేని లోటు తీర్చటం అనేది ఎవరికి కూడా సాధ్యం కాని విషయము. వాళ్ళ పిల్లలకు, వాళ్ళ భార్యకు మీ అందరికి కూడా ధైర్యం చెప్తూ వాళ్ళకు భవిష్యత్తులో ఏదైనటువంటి అవసరం ఉన్నా కూడా మా పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు పదో తరగతి బ్యాచ్ అందరూ కూడా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ వాళ్ళకు ఒక సరే ఎంతో కొంత ఒక చిరు సాయంగా ఈరోజు ముప్పై వేల రూపాయలను వాళ్లకు మీ బ్యాచ్ వాళ్ళందరూ కూడా అందివ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా పదో తరగతి బ్యాచ్కి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గతంలో కూడా ముకుందాపురం గ్రామానికి చెందినటువంటి జానిగ్రాములు అనే వ్యక్తి వాళ్ళ భార్య అనారోగ్యంతో బాధపడుతున్నది, కుటుంబ పోషణ కొంచెం ఇబ్బందుల్లో ఉన్నదని చెప్పి స్పందించి ఒక లక్ష రూపాయలు వాళ్ళ కుటుంబానికి వ్యాపార నిమిత్తం అందించడం. ఇప్పుడు వాళ్ళు మంచిగా వ్యాపారం చేసుకుని చాలా సంతోషంగా ఉండి ప్రతిరోజు కూడా మమ్మల్ని తలుచుకుంటూ ఉంటున్నారు. అదేవిధంగా రామయ్యని ముకుందాపురం వాళ్ళ కూతురు చనిపోతే ఒక ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాగులపాటి ఇదే ఇదే గ్రామానికి చెందినటువంటి దేవులపల్లి సైదాచార్యని వాడు మా క్లాస్మేట్, వాడు కూడా అనారోగ్యంతో అకస్మాత్తు చనిపోతే వాళ్ళకు పాప పేరు మీద ఒక యాభై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ప్రభుత్వ పాఠశాలలో మేము చదువుకున్న పాఠశాలలో కొంచెం చైర్లు లేక ఇబ్బంది పడుతున్నారంటే ఒక ఇరవై చైర్లను కూడా అందించడం జరిగింది. ఇదే విధంగా మా బ్యాచ్ లో మా అందరితో కలిసి చదువుకునేటువంటి అందరూ కూడా ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా మేము కలిసిమెలిసి షేర్ చేసుకొని వాళ్ళకి అండగా ఉంటాము. నేను బాలయ్య కుటుంబానికి అందరి తరపున, మా బ్యాచ్ అందరి తరపున నేను వాళ్లకు తెలియజేసుకుంటున్నా. మీకు ఏ సమస్య ఉన్నా మీరు రండి, మీ పిల్లల చదువుల విషయం కానీ భవిష్యత్తులో ఏ రకంగా ఉన్నా కానీ మేము అందరూ కూడా అండగా నిల నిలబడతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క మాకు సహకరించినటువంటి మా బ్యాచ్ అందరు కూడా సరే అందరు రకరకాల ప్రదేశాలలో వాళ్ళు సెటిల్ అయి ఉన్నారు, అందరు రాకపో రాలేకపోయారు. భవిష్యత్తులో కూడా ఎప్పుడైనా కానీ అవసరం వస్తే మేమంతా మీకు అండగా ఉంటామని చెప్పి వారు తెలియజేసిర్రు. అదే విషయాన్ని మీకు గర్నె బాలయ్య కుటుంబానికి కూడా చెప్పమని చెప్పారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.